జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
పదకొండవ మాసమైనటువంటి నవంబర్ నెల చివరి పదహారు శనివారము పాడ్యమితో మొదలుకొని ముప్పయో తారీఖు శనివారము చతుర్దశితో ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో మీనరాశి కలిగినటువంటి జాతకులైన స్త్రీ పురుషులకి ఈ రాశి కలిగిన యొక్క అర్ధమాస ఫలితాలు, ఈ రాశి యొక్క స్థితిగతులు ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ మీనరాశి కలిగిన వారు గుర్తుంచుకోవాల్సిన అంశాలు ఏంటంటే, ఆడవారిలో కానీ మగవారిలో కానీ గత అనాది కాలంగా మీకు జరగాల్సినటువంటి ఏదైతే కొన్ని శుభప్రదమైనటువంటి కార్యక్రమాలు, ఎంతో కాలంగా మీకు కొన్ని పెండింగ్ పడుతూ వస్తున్నటువంటి పనులు, అది భవిష్యత్ చరణకు సంబంధించినటువంటి వ్యవహారము కానీ, కోర్టు వ్యవహారానికి సంబంధించింది కానీ, బంధుమిత్రుల్లో కొన్ని గొడవలు, పెద్దవాళ్ళ నుంచి కొన్ని విభేదాలు, అన్నదమ్ములు పాలివాళ్ళలో ఉన్నటువంటి ఆస్తిపాస్తులకు సంబంధించినవి, పూర్వీకుల యొక్క రావాల్సిన ఆస్తిపాస్తులు, ఈ తరహా సంబంధించిన అంశాల నుంచి ఏదైతే గత కొంతకాలంగా అనాది కాలంగా మీకు ఆగుతూ వస్తూ పెండింగ్ పడుతూ అది తెగకుండా ముడిపడకుండా జరుగుతున్న వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో మాత్రం మీరు ఆయా సమస్యలని అనుకూలంగా మారటం కానీ, లేదా ఆ సమస్యల నుంచి ఏదైనా మీకు క్లారిఫికేషన్ రావటం కానీ, ఆ యొక్క పరిస్థితి నుంచి మీరు బయటపడేటటువంటి ప్రయత్నము ప్రక్రియ ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి జరుగుతుందని మాత్రం తప్పకుండా తెలియపరచవచ్చు. కనుక మీరు ఏదైతే ఆ సంబంధించినటువంటి కార్యప్రయత్నం ఏదైతే ఉందో దానికి సంబంధించిన పనులు ఈ సమయకాలంలో మీరు పునరుద్ధరణ చేసుకోవటము చాలా వరకు మీకు మంచిది. అంటే కొంతమంది ఉద్యోగాలలో కానీ వ్యాపారస్తులలో కానీ వారికి ఎటువంటి ఆలోచనలు ఉంటాయంటే, ఇంతకు ముందు నుంచి ఏదైనా మనం ఉద్యోగంలో బదిలీలు చేయాలి, లేదంటే ఏదైనా మన స్వతహాగా కొన్ని ఉద్యోగాలకు సంబంధించిన ప్రయత్నాలు చేయాలి, అవి మారొచ్చా లేదో కూడా అనుకునేవారు కూడా చేయొచ్చు. వ్యాపారస్తుల్లో కూడా ఎప్పటి నుంచో నూతన వ్యాపారాలు చేయటము, వేరే రకమైన వ్యాపారాలు పెట్టుబడులు పెట్టడము, ఎంతో కాలంగా ఒక ప్రాజెక్టు ఒక ప్రక్రియ అనుకొని దాన్ని చేయలేకుండా ఆగుతున్న వ్యవహారాలైనా కావచ్చు. చదువుకునే వారిలో, వ్యవసాయదారుల్లో కూడా ఏదైతే మీకు అనాది కాలంగా మీరు చేయదగిన ఒక బలమైనటువంటి బలహీనత అంశం ఉంటుందో దానికి సంబంధించిన ప్రక్రియలో తప్పకుండా మీకు మేలు జరుగుతుందని మాత్రం తెలియపరచవచ్చు. ఇక ఆర్థిక లావాదేవీలకు సంబంధించినవి మాత్రము నిశ్చలంగానే ఈ సమయకాలం మీకు అనుకూలం వస్తాయి.
మీకు రావాల్సిన డబ్బులు కానీ, మీరు కట్టాల్సిన రుణాలకు సంబంధించిన వ్యవహారాలు కానీ వ్యక్తిగతంగా పెద్దగా మీకు వ్యత్యాసం పడదు. కానీ కాకపోతే టయానికి అందాల్సింది అందుతుంది, మీరు కట్టాల్సినవి కడతారు. ఆర్థికంగా కొన్ని కొనుగోలు చేయాల్సినవి ఏదన్నా నగలు, డబ్బు, సొమ్ము, తర్వాత ఏదన్నా మీకు బండి, వాహనము, కారు, ఈ తరహా సంబంధించి భూమి, జాగా, ఈ తరహా సంబంధించినవి కొనుగోలు చేసే ప్రక్రియ అంత కాస్త బలం మీకు ఏర్పడేటటువంటి ప్రయత్నం కూడా ఈ సమయకాలంలో ఉంటుంది. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారి యొక్క కుటుంబ పరిస్థితులైనటువంటి అన్నదమ్ములలో కానీ బంధుమిత్రులలో కానీ ఆశించినటువంటి సహాయ సహకారాలు జరగకపోవచ్చు. ఇక ఈ రాశి కలిగిన వారికి మానసికంగాను శారీరకంగా గాను కొంత ఆరోగ్యపరంగా గాను కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉంటుంది. అనవసరమైన ప్రయాణాలు, అతిగమించినటువంటి స్నేహాలకి కొంచెం దూరంగా ఉండాలి. మీ జీవన విధానమైనటువంటి జీవన శైలి వలన కొన్ని ఆరోగ్యాల ప్రమాదాలు కూడా ఎదురవ్వచ్చు. కాబట్టి కొన్ని కొంతమందికి మద్యం తాగే అలవాట్లు కానీ, చెడు వ్యసనాలకు సంబంధించిన వ్యవహారాలు కానీ అతిగమించినవి చేయటం వలన లేనిపోయిన ప్రమాదాలు కొని తెచ్చుకునే మార్గం ఉంది. కాబట్టి ప్రతి చెడు అలవాటుకు మీరు వీలైనంత వరకు దూరంగా ఉండటము, శుభ కార్యక్రమాలకు సంబంధించినవి, తర్వాత దైవయాత్రలకు సంబంధించినవి ఆయా ప్రక్రియలో తిరగటం మంచిది. పిల్లల వలన, భార్యాభర్తల వలన, కుటుంబ పరిస్థితుల వలన కూడా ఈ సమయకాలం కొంత మీకు పర్వాలేదనే విధంగా ఉంది. కాబట్టి ఓవరాల్గా ఈ పదహైదు రోజుల వ్యవధి కాలంలో స్త్రీలకి చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి స్త్రీలలో కూడా మీ బతుకు తెరువు సంబంధించి కుటుంబ పనులకు సంబంధించిన వ్యవహారాలను కూడా పూర్తి చేసేందుకు ప్రయత్నాలు చేయండి. తప్పకుండా మీకు అందులో ఎక్కువ శాతం మీకు విజయం కలిగే మార్గాలు ఉన్నాయి. కాబట్టి దీంట్లో మీకు దైవారాధన, దైవప్రాప్తికి సంబంధించినవి ఏదైతే భగవంతుడికి సంబంధించినటువంటి ఆధ్యాత్మికమైనటువంటి వ్యవహారాలు ఉన్నాయో వాటి మీద ఎక్కువగా కాన్ఫిడెన్స్ పెట్టి ఆ కార్యక్రమాలకు సంబంధించిన కొన్ని దైవప్రదమైన కార్యక్రమాలు చేయటం వలన ఈ కార్తీక మాసమైనటువంటి తిథుల కాలంలో మీకు తప్పకుండా మెరుగైన ఫలితాలు కూడా పొందుతారు. కాబట్టి ఏ ప్రయత్నం చేసినా, ఏదైనా పనుల మీద మీరు ముందుకు వెళ్ళినా మీ దైవాచరణ, కుటుంబంలో పెద్దవారి యొక్క మాట విధానం తీసుకుని వెళ్ళండి, తప్పకుండా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.